Dwaraka Nagar కాడ ఉన్నాను. కొద్దిగా అటు సైడ్ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అక్కడ ఎవరో మహిళ కసు ఊడ్చడానికి వచ్చింది. సరేలే అని ఇక్కడ వచ్చి నిలబడ్డాను. ఇక్కడ అప్పటి నుంచి చాలా మార్నింగ్ వర్క్ అనేది చేస్తున్నారు. గబ్బు గబ్బు మాటలు తిట్టుకుంటున్నారు. మళ్ళీ ఎందుకు తిట్టుకుంటున్నారు అనేది నాకు తెలియదు. ఇక్కడ దూరంగా కూడా భక్తి పాటలు పెట్టడం జరిగింది. చూపిస్తాను ఇక్కడ కొద్దిగా ఏం జరుగుతుందో దూరం నుంచి. ఇక్కడ వాకింగ్ కూడా వెళ్తున్నారు, ఒక వేరే మనిషి అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే ఇలా ఉంది. చాలా రోజుల తర్వాత ఇప్పుడు నేను నడుచుకుంటా వెళ్తున్నాను. చూడండి, అక్కడ లోపల వర్క్ చేస్తున్నారు. చాలా ఎర్లీ మార్నింగ్ పనికి వచ్చారని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీతం కూడా చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ ద్వారకా నగర్ అంట. ఇక్కడ కృష్ణుడు పరిపాలించిన మనకు తెలుసు, మహాభారత్లో గుజరాత్లో ఉంది అని మనకు సమాచారం. మునిగింది వాటర్ కింద అని సైంటిస్టులు చెప్తున్నారు అని చెప్పారు. అది నిజమే అని అనుకుంటున్నారు. నేనైతే చూడలేదు కాబట్టి ఇక్కడ ఎలాంటి కామెంట్ చేయాలనుకోవట్లేదు నేను. ఓకే, మహాభారత్ జరిగింది అని నేను అనుకుంటూ వదిలేస్తున్నాను. ఇక్కడ చూస్తే కొద్దిగా చీకటి ఉంది. ఇటు సైడు చాలా ఇల్లులు కూడా లేవు. ఇక్కడ ఏదో కార్ తిరుగుతుంది ఈ దగ్గరలో. అలా ఎందుకు తిరుగుతుంది అయితే నాకు తెలియట్లేదు. కొద్దిగా కూల్ వెదర్ ఉంది. చాలా మంది వాకింగ్ వచ్చారని చెప్పుకోవచ్చు, వస్తున్నారు. ఈ టైంకి నేను రెగ్యులర్గా లేయకుంటే, కానీ ఇప్పుడు లేచి ఇలా వీడియోలు తీస్తున్నాను. అసలు మార్నింగ్ అంటేనే ఇంత ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలి, ఓకే, ఏం చేయాలో తెలియకుండే ఆలోచనలు. నిద్రపోతుంటే కొన్ని కొన్నిసార్లు నిద్ర రాక అలానే నిద్రపోతూ నిద్ర, ఓకే, రెండు విధాలుగా లేచి కూర్చోవడం, మళ్ళీ కళ్ళు మూసుకొని అలానే పండుకోవడం ఇలా జరిగేది. ఇక్కడ ఎవరో వస్తున్నారు, మనం ఇలా కెమెరా తిప్పాలి. ఇక్కడ చాలా వరకు చెత్త పడేస్తారు. ఆ చెత్త చూపిద్దాం అనుకున్నా కానీ ఇక్కడ వెలుతురు లేదు. కొద్దిగా చూసుకొని ఇలా నడవాలి. కింద ఏముందో తెలియదు. చాలా వరకు స్లిప్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ లేడీస్ వాళ్ళతో ఏం సమస్య అంటే, ఇలా వీడియో తీసేటప్పుడు వాళ్ళు కనపడితే అదొక్క సమస్య. మళ్ళీ లేడీస్ కనపడ్డారు, మేమెందుకు కనపడ్డాం, ఓకే. వాళ్ళైతే ఇంతవరకు మనం ప్రత్యేకంగా లేడీస్ని ఫోకస్ చేసి ఏం వీడియో తీయలేదు కాబట్టి మనకి ఎలాంటి కామెంట్, ఓకే, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టరు, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టను అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే చూస్తే వెనకిలా పొయ్యింది. కార్మికుడు ఎలా కష్టపడుతున్నాడో చూడండి బిందెలు అమ్మడానికి. ఇది నేను రెగ్యులర్గా చాలా రోజుల తర్వాత వాకింగ్ చేస్తున్నాను. కొద్దిగా చిన్నప్పుడు అలసిపోవాలి అని వాకింగ్ చేసేది, ఇప్పుడు ఓకే ఏం అవసరం లేదు. ఇలా నడుచుకుంటా ఉన్నాను. చూడండి ఇక్కడ బ్రిడ్జ్ అనేది ఎలా ఉందో. ఓకే, సిమెంట్తో కట్టారు, చాలా కొత్త బ్రిడ్జు. ఈ బ్రిడ్జ్ కట్టకన్నా ముందు చాలాసార్లు చెప్పాను నేను, ఇక్కడనే కొద్దిగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ అన్న ఏదో లైట్ పట్టుకొని ఎతుకుతున్నాడు, మరి ఏమైందో కానీ ఏదో ఎతకడానికి ట్రై చేస్తున్నాడు, దొరకట్లేదు. అతన్ని కెమెరా తీసి చూపించచ్చు కానీ మనకు తెలియని వ్యక్తి, అతను కూడా ఇబ్బంది పడతాడని చూపించట్లేదు. ఇక్కడ చూడండి, ఓకే మనకు తెలుసు కంకర, ఓకే కంకర రాలి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. చాలా దుమ్ము వస్తుంది ఈ రాలీలు వచ్చినప్పుడు. ఓకే, ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, వేరే వాళ్ళ బండి వేసుకొని పోవడం జరిగింది నేను, అంటే మా డాడీదే, కొద్దిగా నాకు అంత ఆలోచన, మా డాడీ బండి వేసుకొని వెళ్ళాను బజ్జీలు తేడానికి. పొయ్యి వస్తుంటే మధ్యలో ఇటుక పిల్ల పెట్టారు, మళ్ళీ ఎవరు కావాలని పెట్టారో ఎవరన్నా అనుకోకుండా పెట్టారో, ఆ ఇటుక పిల్ల మధ్యలో పెట్టడంతో దాన్ని తొక్కాను, బండి అనేది స్లిప్ అయ్యి కింద పడడం జరిగింది. రెండు కారణాలు, ఒకటి ఎప్పుడు వాడిన బండే కాదు అది, సడన్గా వేరే బండి మార్చేసరికి దాని గురించి ఆలోచన తెలియదు కాబట్టి ఆ ఇటుక పిల్లను తొక్కి కింద పడడం జరిగింది. ఎప్పుడు ఒక్క బండే వాడండి, బండి గురించి కూడా తెలుస్తుంది. ఇక్కడ అన్న చాలా వరకు వెయిట్ చేసి మరి ఏదో వెళ్తున్నాడు, మళ్ళీ ఏమైందో కానీ. ఉంటాను, నా వీడియో టైమింగ్ కూడా అయిపోయింది. అన్న కోసం నేను ఆగినట్టు లే, సరే నేనైతే ఆగలేదు, అన్న ఆగాడేమో కానీ నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. చూడండి ఇక్కడ హారన్లు కూడా కొడుతున్నారు, మళ్ళీ ఇక్కడ వాళ్ళు కనపడకుండా ఉన్నారని చెప్పుకోవచ్చు. సరిగా ఏం కనపడలేదు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, వాళ్ళు వస్తున్నారు కెమెరాలో పడతారని ఒక హారన్ కొట్టడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఎందుకు వెయిట్ చేశాడో అన్న నాకైతే తెలియదు, ఇప్పుడైతే లోపలికి వెళ్ళాడు. కాబట్టి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే బండి అనేది చూసుకొని నడపండి. ఇక్కడ చాలా వరకు చెత్త పడేశారు, దాని గురించి కూడా చూపిద్దాం అనుకున్నా కానీ చూపించలేకపోయాను.